హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మా చెల్లి అయితే మన స్పెషల్గా అండ్ అలాగే టేస్టీగా ఉండాలి, అలాగే ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టు అని చెప్పింది. సో మా చెల్లి కోసం ఏం చేద్దామా అని ఆలోచించి మరి తను టేస్టీగా అండ్ అలాగే స్పెషల్గా అడిగింది కదా, సో అంతే స్పెషల్ టేస్టీగా ఉండేలాగా నేనైతే ఇవాళ తన కోసం ఎగ్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రెసిపీని అయితే చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. అందులో కొంచెం పంచదార, నూనె, అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఫస్ట్ అయితే దాన్ని కొంచెం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనం చపాతీకి పిండి కలిపేస్తాం కదా, సో అలా ముద్దలాగా అయితే కలిపేసుకోండి. నీట్గా అయితే మొత్తం కలిసేలాగా మొత్తం ఇలాగైతే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా అయితే చేసేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలాగ నేనైతే మొత్తం అయితే ఇలా ప్రిపేర్ చేశాను. అలాగే అన్నీ ఎగ్ చపాతీ కోసం కాదు, కొంచెం విడిగా చపాతీ కూడా తింటారు అని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇలాగ మనం పైన కొంచెం గోధుమ పిండిని అయితే వేసుకొని ఇలా నీట్గా పిండి పై పిండి చల్లుకుంటూ మనం చపాతీలను అయితే నీట్గా అయితే చేసుకోవాలి. నేను అటు మరీ మందంగా చేయలేదు, అలా అని మరీ పలసంగా అయితే చేయలేదు. కొంచెం మీడియంగా అయితే మనం చపాతీలు అయితే చేసుకోవాలి. ఇలా కొంచెం మీడియంగా చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఎగ్ వేసి అది చేసేటప్పుడు కొంచెం నీట్గా అయితే ఉంటుంది. కొంచెం మరీ పలసగా చేస్తే కనుక ఎగ్ వేసినప్పుడు తిప్పేసేటప్పుడు ఒక్కోసారి తునిగిపోతూ ఉంటుంది. నాకైతే చపాతీలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. చపాతీలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి అందులోకి ఎగ్ కూడా కావాలి కాబట్టి ఇలా నేను ఎగ్ని అయితే పగలగొట్టి ఇలా ఒక గిన్నెకైతే తీసుకుంటున్నాను. మీరు ఎన్ని చపాతీలు తీసుకుంటారో దాన్ని బట్టి అయితే తీసుకోండి. నేనైతే రెండు చపాతీలకి రెండు ఎగ్లను అయితే తీసుకుంటున్నాను, ఒక్కొక్క చపాతీకి ఒక్కొక్కటి. సో మీకు ఎన్ని కావాలి అంటే అలా అన్ని తీసుకుంటే బాగుంటుంది. ఒక్క చపాతీకి కనీసం ఒక ఎగ్ అయినా వేస్తే మనకి నీట్గా అయితే ఉంటుంది. ఇలాగ ఎగ్ వేసేసి ఎగ్ని అయితే బాగా అయితే కలిపేసుకోవాలి. మనకి లేదంటే ఎల్లో వైట్ అంతా సపరేట్గా ఉంటుంది కదా, సో రెండింటిని ఒకసారి కలిసేలాగా నీట్గా అయితే ఎగ్నంతా అయితే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత పెనం పెట్టేసుకొని ఈ చపాతీలను అయితే కాల్చేసుకుందాం. ముందే చపాతీలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగ చపాతీ వేసేసి దాని మీద కొంచెం ఆయిల్ వేసి చపాతీని అయితే కాల్చేసాను నేను. టూ సైడ్స్ చపాతీని ఇలా కాల్చేసుకున్న తర్వాత మనం ముందుగా పగలగొట్టి ఉంచుకున్న ఎగ్ అయితే ఉంది కదా, ఆ ఎగ్ని అయితే ఈ చపాతీ మీద అయితే వేసుకోవాలి నీట్గా. ఎగ్ని వేసిన తర్వాత నీట్గా మొత్తం అయితే స్ప్రెడ్ చేయండి. అలాగా ఒక సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్, అలా టూ సైడ్స్ అయితే ఎగ్ని వేసేసి మనం నీట్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే నీట్గా కాల్చుకోవాలి కూడా. సన్న మంట పెట్టుకోండి. ఫస్ట్ ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ సన్న మంట మీద అలా కాల్చండి. కాల్చేసి నీట్గా అయితే టూ సైడ్స్ సేమ్ అలాగే కాల్చాలండి. మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇలా టూ సైడ్స్ అయితే నీట్గా కాల్చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి కొంచెం ఆయిల్ అయితే వేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మనం ముందు చపాతీ మీద వేసాం, మళ్ళీ ఎగ్ వేసాక కూడా ఒకసారి ఆయిల్ వేసుకోవాలి. చూడండి, నేను ఆయిల్ అయితే వేసేసుకొని ఇలాగైతే టూ సైడ్స్ని అయితే చపాతీని అయితే నీట్గా కాల్చుకున్నాను. ఎగ్ కూడా మొత్తం ఎక్కడ పచ్చి వాసన రాకుండా సన్న మంట పెట్టి ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే నీట్గా అయితే కాల్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. మనకి ఎగ్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలా అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలాగా ఎగ్ని ఆమ్లెట్లా కాకుండా ఇలా కూడా అయితే వేసి పెట్టచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. మీరు కూడా ఒకసారి ఇలా ఎగ్ చపాతీని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి.